గురువుగారు చిన్న ప్రశ్న అండి. ఇప్పుడు ఉన్నది దానికి ఉన్నట్లున్న దానికి చాలా క్లారిటీ అయితే మళ్ళీ రమ పక్కకు వచ్చి చెప్తున్నాను, క్లారిటీ అయితే వస్తుంది. కానీ ఒకప్పుడు ఏదో చెయ్యాలి, ఏదో ఇందులోనే వర్తమానంలోనే ఉండాలి, ఏదో సాక్షిగా ఉండాలి అన్నది ఇదంతా ఏదో కొంచెం కరెక్ట్ గా నేను ఏదో చేస్తున్న ఫీలింగ్ తో ఉండేదాన్ని. ఇప్పుడు నేను అన్నదాన్ని ఏం లేదు అన్నది నాకు ఒక క్లారిటీ వచ్చిందండి. ఇటు నుంచి చేసేది ఏం లేదు, ఎంత డిజైన్ లో భాగమే, ఇదంతా స్క్రిప్టే అన్నది అర్థమయ్యింది. అర్థమైన తర్వాత ఇంకేం చేసేది ఏం లేదు కదా అని ఎక్కువ మళ్ళీ ఏదో టీవీలు చూస్తూ గడపడం ఈ టైపులోకి వచ్చేస్తున్నావా అన్న ఫీల్ కూడా వస్తుంది. అంటే ఒక నిర్లక్ష్య వైఖరితోటి ఇంకా ఇటు చూస్తేనేమో అనుభవం రాలేదు, మళ్ళా ఇటులా వచ్చేస్తున్నావా అనుకోవడం, మళ్ళీ దాన్ని మళ్ళా నేనే ఇదంతా స్క్రిప్ట్ లో భాగం కదా, ఇలా ఉందేమో దృశ్యంలో అనుకుని మళ్ళా అంటే ఇది ఏదైనా కొంచెం మనకి వైరాగ్యంలో ట్రాక్ తప్పుతున్నట్టు అది ఏదైనా ఉందా, ఇది మళ్ళీ రమ్మ మనసే కల్పిస్తోందా అని కొన్ని ప్రశ్నలు అయితే వస్తున్నాయి గురువు గారు. గుర్తొచ్చినప్పుడు వర్తమానంలో ఉండాలి అన్నట్టు ఉంటున్నాము, మళ్ళా అంతా గుర్తొస్తుంది ఆ జ్ఞానం, నేను విన్న జ్ఞానం అంతా నాకు గుర్తొస్తుంది. కానీ మళ్ళీ ఏంటి పూర్తిగా టీవీ చూస్తూ కూర్చుండిపోయి ఇంకేదో ఒక లోపల అయితే ఒక శాంతన వచ్చేసింది, మనం చేసేది ఏం లేదు అని అర్థమైపోయింది, ఇది ఎలా జరుగుతుందో యాక్సెప్ట్ యాజ్ it is అన్నది అర్థమైపోయింది. ఇది కరెక్టేనా, నేనున్న స్థితి కరెక్టేనా? కరెక్టే అయితే ఆ ప్రశ్న ఎందుకు వస్తుంది మళ్ళా రమ మనసుకి, ఆ ప్రశ్న ఎందుకు వస్తుంది?
మనకు అర్థమైంది సిద్ధాంతము, మనకు వచ్చింది క్లారిటీ సిద్ధాంతపరంగా వచ్చింది,
వచ్చిందండి. అవును,
అర్థమయ్యింది. అర్థమవడం నిజమైతే మీకు ప్రశ్న ఉదయించకూడదు, ప్రశ్న ఉదయించదు.
అవునండి,
అర్థమయ్యింది అని చెప్పే మీరుండరు.
అవును
ఎవరితో చెప్తారు?
అవును,
అర్థమైంది అనే అనుభవం, అర్థమైంది అనే అనుభవం, అర్థమైంది అని చెప్పేది ఉండదు.
ఇతర ఉండదు అప్పుడు,
అంటే మీరు అర్థమైంది అని చెప్పలేరు, మాటకొచ్చి కూడా చెప్పలేరు.
ఉండదు. అవును,
ఎందుకు చెప్పలేరంటే అసలు అర్థం కావడానికి ఏమీ లేదు కదా అక్కడ. అర్థం కావడానికి, అర్థం చేసుకోవడానికి
అవునండి, ఇతరమేం లేదు.
తానే ఉండదు, తను వ్యక్తిగతమైన అస్తిత్వం ఉండదు అక్కడ.
ఉండదు.
అర్థమయ్యేది, అర్థం కాలేదు. గాడి నిద్రలో మీరున్నారు కదా, ఉనికిగా అక్కడ అర్థమైందని కానీ అర్థం కాలేదని కానీ చెప్పడానికి వీలు పడడం లేదు. కొన్ని మీరు లేరా అంటే ఉన్నారు, ఉన్నాను అనే అనుభవంగా ఉన్నాననే విషయం కూడా మేల్కొన్న తర్వాత చెప్పగలుగుతున్నారు.
అవునండి.
ఎవరుగా ఉన్నారు, ఏదిగా ఉన్నారు అనే దానికి కూడా వివరణ లేదు.
ఆ ఎవరుగా ఏదిగా లేని అనుభవము అనే మనం కేవల అనుభవం అనే పేరుతో చెప్పుకుంటున్నాము.
అవునండి.
ఆ కేవల అనుభవాన్ని అర్థమైంది అని ఎవరితో చెప్తారు, అర్థం కాలేదని ఎట్లా చెప్తారు?
అక్కడ చెప్పడానికి ఏం లేదు.
రెండు మాటకొచ్చి మాటకొచ్చి కూడా చెప్పడం వీలు పడదు అంటున్నాం.
అవునండి. అవును.
అది మౌనాన్ని వహించడము. కానీ అర్థమైనట్టు ఉంది, కానీ అర్థం కాలేదని అర్థం. ఓ మాటలో చెప్పాలంటే నిజంగా అర్థమైతే అర్థమైనట్టు ఉండడం కాదు, అర్థమైంది అని చెప్పడానికి తాను అదే అయిపోవడము.
అవునండి. అదే అయిపోతాం కదండి. అవును.
అక్కడ అర్థం అవడానికి అర్థం కాకపోవడానికి ఏమీ లేదు.
అదే అయిపోవడం.
అక్కడ నిశ్చింత ఉంటుంది, నిశ్చలత ఉంటుంది, నిశ్చింత ఉంటుంది.
ఏం ఏం లేదు.
నిశ్చలంగా ఉండడమే. అక్కడ ఏముంటుంది? నిశ్చలం అనేది తన స్వానుభవంగా తాను గుర్తిస్తే తానే ఉంటుంది కదా.
అవునండి.
అప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ లేదా అర్థమైంది లేదా అర్థం కాలేదనే వారు కూడా అందులో భాగంగా ఉంటారు. అప్పుడు కూడా మీరు ఉంటారు, కానీ మీకంటూ ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉండదన్నమాట. పగటిపూట చంద్రుని వలె ఉంటారు. చంద్రుడేమో ఉన్నాడు చెప్పుకోవడానికే, కానీ వెలుగు సూర్యుడిదే లెక్క వస్తుంది అనమాట. అప్పుడు ఆ చంద్రుడు సూర్యుని యొక్క వెలుగు అనుభవానికి వచ్చేస్తే ఏం చెప్తుంది చెప్పండి?
అవునండి.
ఒకసారి చంద్రుడికి సూర్యుని యొక్క సూర్యుని యొక్క వెలుగు అనుభవానికి వచ్చేస్తే అనుభవించడమే కానీ చెప్పడానికి మాటలు ఉండవు.
ఇంకేం చెప్పడానికి ఏం ఉండదు. అవునండి. అవును.
మాటలు ఉండవు అనమాట.
మరి ఇప్పుడు రత్నరమ్మ ఈ స్క్రిప్ట్ లో భాగము, ఇది యాక్సెప్ట్ యాజ్ it is, ఈ దృశ్యం ఇలా ఉంది, ఇది ఇలా అనుకుంటూ వెళ్ళిపోవడం కరెక్టే అంటారా? అది వచ్చేదాకా, అనుభవం వచ్చేదాకా.
అనుకోవడం కాదు, స్క్రిప్ట్లో భాగమని గుర్తించారనమాట.
ఓకే.
అనుకోవడం ఎందుకు అవుతుంది? రత్నరామ స్క్రిప్ట్లో భాగమని గుర్తిస్తే మీరు గుర్తించేవారుగా ఉంటారు, ఇది స్క్రిప్ట్లో భాగంగా ఉంటుంది. మీరు ఏదైనా మాటకొచ్చి చెప్పాలంటే రతనరామ్కి వచ్చి చెప్పాలి కదా.
చెప్పాలండి. అవును. అవును.
రతనరామ స్క్రిప్ట్లో భాగమని గుర్తించి మీకు మాటలు లేవు. మాటలు లేని మీరు మాటలకు వచ్చి మాటలతో మాట్లాడుతున్నాను అని ఎట్లా చెప్తారు?
అవునండి.
మాటలు లేని మీరు మాటలు మీ దగ్గర మాటలు ఏమీ లేవు. మాటకొచ్చి చెప్పవలసి వచ్చినప్పుడు అప్పుడు చెప్తారు కానీ ఆ మాట వ్యక్తిగతంగా ఉండదు, సమిష్టిగా ఉంటుంది ఆ మాట.
నేనే ఉన్నాను, నేనే ఈ జ్ఞానాన్ని నీకు చెబుతున్నాను, మొట్టమొదటిసారిగా నీకు చెప్పడం కాదు, మొదటి సూర్యుడికి చెప్పాను, తర్వాత మనువు చెప్పాను, మనువు ఇక్ష్వాకుడికి చెప్పాడు అని చెప్తున్నా చూడండి, అట్లా ఉంటుంది అనమాట.
హ్మ్. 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 అవునండి.
ఉన్నది జ్ఞానమే కదండి,
జ్ఞానమే కదండీ ఉన్నది. అవునవును.
జ్ఞానమే ఉంది. అది అప్పుడు అది అదే మాటకొస్తే తన్ను తాను నేనని సంబోధిస్తుంది.
హ్మ్.
తన్ను తాను నేనని సంబోధించే నేను నేననే చెప్పగలుగుతుంది, కానీ ఇంకేం చెప్పగలుగుతుంది తన గురించి?
హ్మ్. అవునండి.
ఒకవేళ చెప్పవలసి ఉంటే తన గురించి తనచే చూడబడేదంతా కలిపి తాను నేను అని చెప్పగలుగుతుంది.
హ్మ్. అవునండి.
కానీ రతనరమ్మ మాత్రమే నేనని చెప్తుందా? అది
చెప్పదు కదండీ.
ఎందుకు చెప్పదు? రతనరమ్మ ఒకటే కాదు కదా తానంటే,
రత్నరమతో సహా సకలము కదండీ.
మొత్తం తాను కదా.
అవును.
అక్కడ చెప్పడానికి మాటలు ఏమి ఉన్నాయి తన దగ్గర?
ఏం లేవు.
దీన్ని అర్థమైందని చెప్తారా, అర్థం కాలేదని చెప్తారా? ఏ ఏ ఏ భాషతో చెప్తారు, ఏ మాటతో చెప్తారు?
అర్థమైందని చెబితే అర్థం కాలేదని అర్థం. అయినా అసలు చెప్పడానికి అసలు మాట వరుసకొస్తే లేదు కదండీ ఇక్కడ. మౌనమే ఉంది అక్కడ అంతే.
కాబట్టి అర్థమైన దానికి అర్థం ఏంటంటే మౌనం వహించుట.
అవునండి.
ఆంజనేయ స్వామి కథ చెప్తారు.
హ్మ్.
ఆంజనేయ స్వామి ఆ సీతమ్మ వారిని వెతికే సమయమునందు
హ్మ్.
మండోదరిని చూశారట. మండోదరిని చూసి సీతమ్మని భ్రమ చెందిందట. భ్రమ చెంది ఒకసారి ఏదో శ్లోకం ఉంటుంది, బాగా చెప్తారు రామాయణం చెప్పేటప్పుడు చెప్పారు.
హ్మ్. హ్మ్.
శ్రీభాష అప్పలాచార్యులు గారు చెప్తుంటే విన్నాను ఒక చోట.
హ్మ్.
అది ఒకసారి ఆ కోతి చేష్టలన్నీ చేసిందట.
హ్మ్.
తోక ముద్దు తోక తీసుకుందట, ముద్దు పెట్టుకుందట, ఒక గొంతు కత్తిందట, ఎగిరిందట, ఇట్లాగా సింధులు ఎక్కి ఇచ్చేసింది అనమాట.
హ్మ్.
నేను చేతను చూశానంటే సంబరపడి సంబరవాశ్చర్యానికి లోనైందని చెప్పి చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకీ తీరా పరికించి చూసిన తర్వాత మళ్ళా సందేహం వచ్చింది,
హ్మ్.
మా సీతమ్మ వారు కాదు, మా సీతమ్మ అయితే ఎలాగుంటుందా,
హ్మ్. హ్మ్.
ఇంత ఈ ఇంద్రభవనంలో ఉంటుందా, ఈ ప్లేస్ లో ఉంటుందా, ఈ ఈ ఈ ఈ శయ్యపై నిద్రిస్తుందా, ఇట్లాగా ఆ లక్షణాలన్నీ మళ్ళీ చూసి కాదని అర్థమైంది.
హ్మ్.
అయితే నేను పొరపడ్డాను అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాగా మనం ఏదో కొంత తెలిసి అర్థమైంది అనుకుంటున్నాము, అనుభవానికి వచ్చింది అనుకుంటున్నాం.
అవునండి. అవును.
నిజంగా సీతమ్మ వారిని దర్శించారు ఇదే ఆంజనేయ స్వామి.
అప్పుడు సైలెంట్ అయిపోయారట, మాటల్లో.
హ్మ్. అలాగే ఉంటుంది. అవునండి. అవును.
విన్నారా లేదో వాళ్ళు చెప్తారు అట్లాగనమాట. అక్కడ మాటలు ఏముంటాయి?
అంతే అండి. అవును.
నిజమైన అమ్మ దర్శనం దొరికిన తర్వాత అక్కడ మాటలు ఆగిపోతున్నాయి అనమాట. మాటలు లేవట, తన దగ్గర మాట ఆగిపోయింది.
హ్మ్.
అమ్మ ఇది ఈమె కదా మా సీతమ్మ తల్లి అని గుర్తించేశారు. అక్కడ ఇంకేమీ చేష్టలు లేవు.
హ్మ్.
అంతకుముందు మండోదరిని చూసినప్పుడు ఉన్న చేష్టలు లేవు ఇక్కడ, నిజమైన అమ్మవారిని చూసిన తర్వాత.
హ్మ్. హ్మ్.
కానీ ఇది కూడా చూసినట్టు కొంచెం శాస్త్ర పాండిత్యం ఉండి కొన్ని మాటలు మనం విన్న తర్వాత కొంత జ్ఞానం కలిగిన తర్వాత అర్థమైంది అని అనిపిస్తుంది.
హ్మ్. ఆ! అవునండి. అవును. మనకు తెలుస్తోందండి కదా!
ఇది కూడా ఒక రకమైన భ్రాంతికి లోను చేస్తుంది.
అర్థమయ్యి అవునండి.
ఆ భ్రాంతిలో ఏవేవేవో మాటలు కూడా వస్తాయి.
అవును. హ్మ్.
ఆత్మానుభవం పొందినట్టు ఆత్మానుభవం ఇట్లాంటి మాట్లాడచ్చు కాక, కానీ కాదని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఆ! ఎందుకంటే అది మాట వరుసకొచ్చేసింది కదండీ.
మాట వరుసకు కూడా నాకు అర్థమైంది అని అనలేరు మీరు.
ఆగిపోతే అవలే. ఆ! ఆగిపోవాలంతే అక్కడ.
ఆగిపోవడం జరుగుద్ది.
జరుగుతుంది అంతే. హ్మ్.
ఆగిపోవడం అనేది జరుగుతుంది. మరి ఏంటి మనకు అర్థమైంది? విషయం స్పష్టీకరణ అయింది, విషయం తెలిసింది, సంతోషం.
అవును. తెలిసింది. థియరీ తెలిసిందండి.
సిద్ధాంతపరంగా ఓకే.
హ్మ్.
ఇప్పుడు వరకు ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు ఆ గ్రంథాలు ఈ గ్రంథాలు తిరిగేసాం, కాదు ఇది ఫైనల్ ఇది అనే విషయం తెలిసింది.
తెలిసిపోయింది. ఆ! వెంపర్లాట కూడా పోయింది కదా గురువుగారు.
వెంపర్లాడిపోయింది, దానివల్ల చేతనే వెంపర్లాడిపోతుంది.
ఆ!
వెంపర్లాడిపోతుంది. కానీ
హ్మ్.
ఏ విషయాన్నైతే మీరు గుర్తించారో ఆ గుర్తించిన దాన్ని అంటి పెట్టుకుని ఉండాలి, విడవకుండా
హ్మ్. ఓకే.
ఉండాలి. ఉంటే అప్పుడు అదే ఆటోమేటిక్గా ఇది పూర్తిగా పడిపోతుందండి.
ఓకే. ఓకే. ఇప్పుడంటే ఇది అంటి పెట్టుకొని ఉండకుండా వదులుతున్నానని తెలుస్తోందండి ఇప్పుడు నాకు.
అంటి పెట్టుకుని ఉండాలంటే అంటి పెట్టుకున్నా ఉండకుండా నాకు అర్థమైంది, నాకు ఎంత తెలుసు, నాకు అంత తెలుసు, నేను ఇట్లాంటి గురువుని ఆశ్రయించాను కాబట్టి నాకు తెలుసు ఇట్లా చెప్తుంది.
ఆ! ఆ! అవన్నీ అదే ఆ! అదేమి లేవు గానండి. శ్రీ రత్నరమ్మ అంటే పూర్తిగా ఇలా బయటకొచ్చేసి ఇంక యాక్సెప్ట్ యాటిట్యూడ్ స్క్రిప్ట్‌లో ఉన్నట్టే ఈ అనుభవం ఎప్పుడో అనుగ్రహం రావాలి అని ఏదైనా సాంతన పడిపోయి, ఇది మళ్ళీ ప్రపంచం వైపుకి వెళుతోందా అని ఒక డౌట్ అంతే. ఇప్పుడు అనుగ్రహం వచ్చేసిందని కూడా కాదు.
ప్రపంచం వైపుకి వెళ్ళడం, మీకు ప్రపంచంకి పక్కకి వెళ్తున్నాననే డౌట్ కూడా ఉదయించే అవకాశం ఉంటుంది అంటున్నాను.
ఆ! ఉండదండి.
ఎందుకు ఉంటదంటే ప్రపంచం మీకు నీడయే,
అవునవును. హ్మ్. ఆ! అదే అండి.
మీకు నీడ పక్కకి మీరు వెళ్ళడం ఏముంది, నీడగా చూస్తారు.
అవును. అవునండి. అవును.
అంటే ఇదంతా అనుగ్రహం వచ్చిన తర్వాత విషయం కదా గురువుగారు.
అది ఒక పక్క ఉండిపోతుంది. అలాగా ప్రపంచం మిమ్మల్ని ఎంత గొప్పగా కీర్తించినా, సత్కరించినా, అభిమానించినా, ఆదరించినా మీరు మామూలుగానే ఉంటారు.
అవునండి. ఇది అనుగ్రహం. హ్మ్.
మీలో కదలికలు ఏమి ఉండవు.
అవునండి.
చెప్పండి.
ఆ! ఇదంతా అర్థమవుతుంది గురువుగారు. అంటే ఇప్పుడిది నేను చెప్పేది మీరు చెప్పింది అనుగ్రహం వచ్చిన తర్వాత విషయం చెప్తున్నారు. ఇప్పుడు ఈ థియరీ తెలిసి ఇటు ఇక్కడ నిలబడకుండా మళ్ళీ ఇలా వచ్చేస్తున్నామేమో అని ఒక డౌట్ అన్నమాట. అంతకంటే ఏం లేదు. ఈ థియరీ తోటే సాటిస్ఫై అయిపోయి ఇంకా అనుభవం రాకుండానే ఏ
డౌట్ ఏముంది, ఇలాగ వచ్చి ఇస్తున్నామేంటి, అలాగే రావడానికి వీలు పడకుండా ఉండని స్వానుభవం అనే కదా మనం అనుభవం అని చెప్తున్నాము. దానికి రాకపోకలు అనేది దానికి సంబంధించిందిగా ఉండదు.
అవునండి. హ్మ్.
ఇలా వచ్చి ఇస్తున్నాను కానీ ఇలా రావడం లేదని కానీ తను చెప్పడానికి వీలు పడినటువంటి అనుభవం స్వానుభవం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకసారి అర్థమై అనుభవానికి వచ్చేసింది అనుకుందాం. అనుకున్న తర్వాత ఈ సందేహమే మళ్ళీ తలెత్తదు.
తలెత్తదండి. అవునవును. అన్నీ తెలుస్తున్నాయి. మళ్ళీ తెలిస్తే తప్పు గాని అన్నీ అర్థమవుతున్నాయి గురువుగారు. అంటే ఈ రత్నాలకి అన్నీ అర్థమవుతున్నాయి.
అందుకే దాన్ని అంటిపెట్టుకుని ఉండాలంటున్నాను. మీ అనుభవం అయితే ఉన్నదో ఇప్పుడు మీకు దాన్ని విడవకుండా అంటిపెట్టుకుని ఉండాలి.
అంతే. అంతే. ఆ!
మీకు ఏమన్నా వ్యవహారార్థం ఎట్లాగైనా అనిపిస్తే ఇది అనిపించడమే అని గుర్తించండి.
అనిపించడమే అని గుర్తించాలి. ఆ! అంతే. అంతే గురువుగారు.
ఇది అనిపించడమే. ఈ వైపుకి వచ్చేసానని అనిపిస్తుంది మీకు.
ఓకే.
ఈ వైపుకి వస్తే రావడం అనేది వీలే పడదు.
ఆ! అదే అండి.
ఓ మాటలో చెప్పాలంటే ఈ వైపుకి రావడం ఏంటండి, మీరుంటేనే ఈ వైపు అనేది ఉంది,
అండి. అవునండి. అవునవును.
మీరుంటేనే మీ నీడ ఉంటుంది,
అంతే. హ్మ్.
మీరుంటేనే మీ మనస్సు ఉంటుంది, మీరుంటేనే మీ ఇంద్రియములు ఉంటాయి, మీరుంటేనే మీ ప్రపంచం ఉంటుంది.
హ్మ్.
ఆ మీకు ఈ వైపుకి వచ్చేయడం అనేది ఈ మాట ఎక్కడ వస్తుంది?
హ్మ్. అవునండి. అవును.
వస్తుందండి.
పొసగదండి. అవును.
చెప్పండి పోనీ.
కుదరదు గురువుగారు.
మరి ఇంకేమి? గురువుగారు ఒక ఉపాయం చెప్పారు మనకి.
హ్మ్. చెప్పండి గురుగారు.
మీకు మాటకొచ్చినా మనసుకొచ్చినా ఇది కాదు అని ఉండగలగాలి.
హ్మ్.
మీకు మనసుకొచ్చినా మాటకొచ్చినా ఇది కాదు
అంటే హ్మ్. కనబడేది, వినబడేది,
అనబడేది,
అనబడేది. హ్మ్.
కనబడేది, వినబడేది, అనబడేది ఏది కూడా మీరు కాదు.
కాదు. హ్మ్.
మీలో భాగంగా తత్కాలంలో జరిగే చర్యలు మాత్రమే. తత్కాలంలో అట్లా అనిపిస్తుంది.
హ్మ్.
మీరు అనే అనుభవానికి ఒకసారి వచ్చేసిన తర్వాత మీరు రమగా ఉంటే వచ్చి నష్టమే ఉందని.
హ్మ్. అవునండి. మరింకా మీరు అనే అనుభవం నేను భావిస్తున్నాను గానీ ఇంకా వచ్చేయలేదు కదా గురువుగారు. వచ్చేసిన తర్వాత మీరన్నట్టు కరెక్టే.
అదే వచ్చేయలేదు వచ్చేయలేదు అంటే ఆ వచ్చేయలేదనేది మాత్రం మీకు ఎట్లా తెలిసింది? అది కూడా రెండు భావనే కదా.
మళ్ళీ వచ్చేయలేదు అన్నది మళ్ళా అడ్డొస్తుంది.
వచ్చేసింది అనేది భావనే, వచ్చేయలేదు అనేది రెండు భావనలు ఎక్కువ కదా వస్తున్నాయి.
ఆ! 2 మళ్ళా అడ్డొస్తున్నాయి కదా గురువుగారు. అవును.
రెండు అడ్డే వస్తున్నాయి.
అడ్డే వస్తుంది. అవునండి. అవును.
అందు గురించి మాటలతో చెప్పి నిరూపించలేరు.
అవునండి. అవును.
మీరు మాట్లాడకుండా ఉంటేనే సరే అండి.
ఇది ఇది మాట్లాడి వస్తే తాత్కాలిక సత్యం అయిపోతుంది కదండీ. మాటకు తీసుకొస్తేనే అయిపోతుంది.
అన్న తర్వాత దాన్ని ఆ తాత్కాలిక సత్యంతో సత్యాన్ని ఎట్లా నిరూపించగలుగుతారు?
ఎలా నిరూపించలేమండి. అదే.
సత్యాన్ని ఎలాగ ఒప్పించగలుగుతారు? సత్యం ఒక సత్యానుభవంలో సత్యమే ఉంటుంది కదా.
అవును గురువుగారు.
సత్యానికే మరొక పేరు స్వానుభవం అని.
హ్మ్.
సత్యాన్నే మనం స్వానుభవం అనే పేరుతో చెప్పుకుంటున్నాం.
ఆ స్వానుభవంలో ఏది వ్యక్తపరుద్దామన్నా ఇతరం లేదు కదా గురువుగారు.
లేదు కదా. గురుగారు అన్న నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలీదు, ఈ రెండూ కలిపి తెలియదని గుర్తించడమే.
హ్మ్. హ్మ్.
ఈ వైపుకి వచ్చేయడమే కదా. తెలుసన్నా తెలియదన్నా రెండు ఈ వైపు.
ఆ! మాటకొచ్చేసాయి కదా గురువుగారు. ఆ!
నాకు తెలిసిన ఎట్లా చెప్తారో, ఇంకా అవసరమైతే తెలియదని చెప్పొచ్చు.
2 మాటకొచ్చేసాయి కదా!
ఈ బయటకు వస్తే,
అవును. ఇంకా దానికి నిజంగా తెలీదు కదండీ.
ఈ మాటకు వస్తే తెలియదనే మాట చెల్లుబాటు అవుతుంది.
చెల్లుబాటవుతుంది. అవును.
తెలుసని ఎట్లా చెప్తారు? నాకు తెలియదని చెప్తున్నారు గురువుగారే నిర్భయంగానే.
అవునండి. అవును.
గురువు అంతటా వారే నాకు తెలీదు అని నేను చెప్తున్నారు.
అంటే ఒక విషయం మనసు యాక్సెప్ట్ చేస్తే అది అర్థమైందని పెట్టేసుకున్నాం అంతే గురువుగారు. ఆ! ఆ! దాన్ని అర్థమయిందని చెప్తుంటే ఇక్కడ అర్థమైందని చెప్పడము, ఇది మాట వరుసకు తీసుకొచ్చి దాన్ని తక్కువ చేసినట్టు అవుతుంది. అర్థం అవ్వడం అర్థం కాదు, అర్థం కాలేదని అర్థం అని చెప్తున్నారు. ఇది ఏదైనా దిగే రమకి దిగాము అంటే ఇంకేం లేదండి. దిగినట్టే గుర్తిస్తే చాలు. అక్కడ దిగాము అన్నది గుర్తిస్తే సరిపోతుంది కనీసం.
అంతే అంతే అంతే. మీరు దిగినట్టు గుర్తిస్తే చాలు.
అంతే. అంతే. అవునండి.
ఆ గుర్తించిన తర్వాత జరిగే వ్యవహారం ఏదైనా జరగచ్చు. అక్కడ తనకేమీ సంబంధం ఉండదు, ఊరికే వ్యవహారం ఉంటుంది కానీ ఆ తత్కాలంలో ఉన్నదిగానే ఉంటుంది ఆ గుర్తింపులో.
హ్మ్. ఆ! ఆ గుర్తింపే Nishkamakarma కూడా అయిపోయింది కదా గురువుగారు.
అది రమ గుర్తింపు ఎక్కడ రాదు కదా. అప్పుడు రమ ఎట్లాగా అప్లై చేస్తుంది నాకు అర్థమైందని?
రాదు కదా! అవునండి. అవును.
ఆ గుర్తించేవారు రమ కాదు కదండి.
అవునండి.
అప్పుడు నాకు గుర్తించింది గుర్తించలేదనే మాటలు రావు అంటున్నాము.
కరెక్ట్ గురుగారు. నిజమండి. హ్మ్. ఆ వెంపు నుంచి 2 ముక్కలు రావు.
మాట చెప్పుకోవడానికి ఎన్ని మాటలు చెప్పుకోవాల్సి వచ్చింది?
<laughs>
అర్థమైందని చెప్పాలా, అర్థం కాలేదని చెప్పాలా? రెండు తప్పు అవుతున్నాయి.
అవునండి.
అర్థం కాలేదని చెప్పినా తప్పు అవుతుంది, అర్థం అయ్యిందని చెప్పినా తప్పు అవుతుంది కదా.
అవునండి. అర్థమైందని చెప్తే మరీ తప్పవుతుంది.
ఆ మాట చెప్పడానికి ఇన్ని మాటలు చెప్పుకోవాల్సి వచ్చింది.
అవునండి. అవును. ఒక చిన్న గమనింపు చాలు ఇక్కడంతే.
ఇప్పుడు ఊరికే మామూలుగా మాట్లాడుతున్నాను, వేదాంతాలు అయ్యి మనకేం అక్కర్లేదు. ఈ ఉపన్యాసాలు, ఈ వేదాంతాలు, ఈ శాస్త్రాలు ఇవన్నీ పక్కన పెట్టేయండి, మనకేం అక్కర్లేదు. నేను నేను అనే అనుభవం మీకు ఉంది కదా, ఆ నేను అనే అనుభవాన్ని మీరు అర్థమైందని చెప్తారా, అర్థం కాలేదని చెప్తారా?
<chuckles> చెప్పలేమండి. అది అనుభవం గదా!
అదనమాట సో అనుభవం అంటే అలా ఉండిపోవట. హాస్యాస్పదం అవదు.
అండి?
నేనే మీ స్వానుభవాన్ని మీరు మాట్లాడతాను ఎట్లా చెప్తారు?
హ్మ్.
నేను అర్థమైంది అని కానీ అర్థం కాలేదని కానీ ఈ రెండు మాటలు చెప్పడం వీలు పడుతుందా? నేను అనే స్వానుభవం గురించి మీరే చెప్పండి పోనీ మాటకొచ్చి.
చెప్పలేమండి.
కొన్ని సందేహాలు ఏమైనా ఉన్నాయా?
లేదండి. ఎందుకంటే అది మన అనుభవపూర్వకంగా ప్రతిరోజు సుషుప్తిలో ఉంటుంది గదా!
మరి ఇంకేమి, మీ అనుభవమే ఉంది, అది సందేహమే లేదు, సందేహానికి తావే లేదు.
ఉంది. ఆ! లేదు. అవునండి.
సుషుప్తులే కాదు, ఇప్పుడు కూడా మీ అనుభవమే ఉంది, అక్కడ సందేహం లేనిదిగా ఉంది.
హ్మ్. అవును.
రత్నరామగా ఉంటే వస్తుంది మళ్ళా సందేహము.
అసలు మొత్తం తలనొప్పంతా ఈ రత్నరమలోనే ఉందండి.
<laughs>
<laughs>
కరెక్ట్. తలనొప్పి ఎవరి దగ్గర ఉందంటే రత్నరామలోనే ఉందన్నమాట.
<laughs> అంతే అండి.
రత్నరామకి తల ఉంది కాబట్టి
అవునండి.
ఆ తల ఉంటే తలకాయ నొప్పి లేకుండా ఎందుకుంటుంది అన్నారు గురువుగారు.
<chuckles>
అందుకే మీకు తల ఉందా? మరి తల ఉంటే తలకాయ నొప్పి లేకుండా ఎందుకుంటుంది అన్నారు.
అవునండి.
మీ ఇప్పుడు లోపల గుండెలు ఉన్నాయా? ఉంటే గుండెల నొప్పులు లేకుండా ఎందుకుంటాయి అన్నారు.
హ్మ్.
ఉన్నాయా లేవా? ఉన్నాయని చెప్తారా లేవని చెప్తారా?
అంతే గదండీ. గురువుగారి ఆన్సర్ తోటి అసలు ఇంకసలు కడగబడుతుంది అసలు ప్రశ్న.
ఉన్నాయి, ఊపిరితిత్తులు ఉన్నాయి, తల ఉంది, ఇవన్నీ ఉన్నాయని యాక్సెప్ట్ చేస్తున్నారు కదా. అప్పుడు దానికి సంబంధించిన కంప్లైంట్ లేకుండా ఎందుకుంటాయి?
ఉన్నట్టే కదండి. అవునండి, ఇది ఉన్నాయి అని
అట్లా రతన్ రామ అనేది రతన్ రామ అస్తిత్వాన్ని మీరు అంగీకరిస్తున్నారు కదా.
అవునండి.
అంగీకరిస్తే ఈ సమస్య లేక ఇప్పుడు ఈ సందేహం వస్తుంది. అసలు అంగీకరించడం మానేస్తే సందేహం ఎక్కడొస్తుందని?
అసలు ఏం లేదు.
సందేహం.